ప్రజెంట్ సినిమా మార్కెట్ను ఓటీటీలే శాసిస్తున్నాయి. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అన్ని సినిమాల రిలీజ్లు, ప్రమోషన్ల విషయంలోనూ ఓటీటీల పెత్తనమే కనిపిస్తోంది. అందుకే ఈ ట్రెండ్కు ఫుల్‌స్టాప్ పెట్టే ప్లాన్లో ఉన్నారు బాలీవుడ్ స్టార్ హీరో Aamir Khan. ఎలా అనుకుంటున్నారా? ఈ స్టోరీలో చూద్దాం. ప్రజెంట్ సినిమా మార్కెట్ను ఓటీటీలే శాసిస్తున్నాయి. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అన్ని సినిమాల రిలీజ్లు, ప్రమోషన్ల విషయంలోనూ ఓటీటీల పెత్తనమే కనిపిస్తోంది. అందుకే ఈ ట్రెండ్కు ఫుల్‌స్టాప్ పెట్టే ప్లాన్లో ఉన్నారు బాలీవుడ్ స్టార్ హీరో Aamir Khan. ఎలా అనుకుంటున్నారా? ఈ స్టోరీలో చూద్దాం. Super star Aamir Khan lead రోల్లో తెరకెక్కుతున్న latest movie Sitare Zameen Par. Blockbuster movie Taare Zameen పర్కు సీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ సినిమా జూన్ ఇరవైన ప్రేక్షకుల ముందుకు రానుంది. వరుస ఫెయిల్యూర్స్ తరువాత ఎలాగైనా సక్సెస్ ట్రాక్లోకి రావాలన్న కసితో ఈ సినిమాను తెర మీదకు తీసుకువస్తున్నారు. ఈ సినిమా రిలీజ్ విషయంలో బిగ్ డెసిషన్ తీసుకున్నారు Aamir Khan. Theatrical Release తరువాత ఓటీటీలకు వెళ్లకుండా సినిమాను యూట్యూబ్లో Pay Per View పద్ధతిలో స్ట్రీమ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ నిర్ణయం ఇప్పుడు ఇండస్ట్రీ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. ప్రజెంట్ సినిమా మార్కెట్తో పాటు ప్రొడక్షన్ ప్లానింగ్ను, రిలీజ్ డేట్స్ను కూడా OTT సంస్థలే నిర్ణయించే స్థాయిలో ఉన్నాయి. అందుకే ఈ పరిస్థితికి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆమిర్. ఈ ఫార్మాట్ సక్సెస్ అయితే భవిష్యత్తులో మరికొంతమంది నిర్మాతలు కూడా ఇదే ట్రెండ్ ఫాలో అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు విశ్లేషకులు.